హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోస్ అనేది కొంచెం లేట్గా వస్తున్నాయి, సో ఏమనుకోకండి, ఓకేనా? సో నెక్స్ట్ అయితే ఇంకా చాలామంది అయితే మీకు హెడేక్ ఎలా ఉంది అక్క, తగ్గిందా లేదని అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఆన్సర్ ఇచ్చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నాను. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ బాగుందండి. మీరు కొన్ని పెట్టిన రెమెడీస్ అవి ఫాలో అయ్యాను, అలాగే పసుపు ఆవిరి పట్టాను, ఇంకా టాబ్లెట్స్ వేసుకున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉన్నాను. First of all thank you so much అండి మీ అందరి అభిమానానికి. ఎల్లప్పుడూ నా పైన ఇలాంటి అభిమానంతోనే మీరు ఉంటారని చెప్పేసి అయితే మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇంకా అయితే ఇక్కడ ముగ్గు చూసారు కదండి, ఈరోజు మన ఇంటి దగ్గర ఎంత కలగా ఉందంటే ఈ ముగ్గుతో చాలా అందం వచ్చేసింది. ఇంకా ఇంటి చుట్టూ కూడా వాతావరణం చూసారు కదా ఎంత బాగుందో, లైట్గా మంచు కూడా పడుతుందన్నమాట. అందుకే ఇంకా చెట్ల దగ్గర అంతా వీడియో షూట్ చేశాను. ఇంకైతే ఈ ముగ్గు మామూలుగా వేసేదే అయినా కూడాను కొంచెం ఎర్రమట్టి అవన్నీ కొంచెం డిజైన్గా వేసేసరికి ఇంకా అద్భుతంగా వచ్చిందనమాట. కళ అయితే చూసారు కదా ఎంత మంచిగా ఉందో. అలాగే ఇంకా తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెట్టుకున్నాను. తులసి చెట్టు కూడా కొత్తగా నాటాం కదా, ఇంకా తులసి చెట్టు కూడా కొత్తది నాటాను కదండి. సో ఆ వీడియోస్ అన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తానులేండి. కొంచెం ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి కొంచెం ఇలాంటి ఫెస్టివల్ టైప్లో ఉన్న వీడియోస్ పెడితే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఫ్రైడే రోజు మంచిగా పూజలు అవి చేసుకొని ఉంటాము, మంచి కలగా ఉంటుంది కదా ఇంట్లో కూడా వాతావరణం అని చెప్పేసి ఈ వీడియో అయితే ముందుగా మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా ఈ విధంగా బయటంతా అలంకరించి ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా పూజ చేసుకుంటూ ఉన్నాను. సో ఆల్మోస్ట్ పూజ అంతా కంప్లీట్ అయింది. ఇంకా అమ్మవారికి అర్చనలు అవి చేసుకుంటాం. అలాగే శివుడికి అభిషేకం కూడా అనమాట. శివలింగం అయితే చిన్న స్ఫటికలింగం అయితే ఉంది మన ఇంట్లో, ఆల్రెడీ ఇంతకు ముందు చూసుంటారు. చూడని వాళ్ళు పూజ గది టూర్ అని చెప్పేసి లాస్ట్ వన్ ఇయర్ అప్పుడు ఒక వీడియో చేశాను, అందులో ఉంటుందన్నమాట క్లియర్గా. అలాగే శివుడికి అభిషేకాలు అవన్నీ కూడా నేను వీడియోస్ అయితే స్టార్టింగ్లో పెట్టానండి. ఈ మధ్యకాలంలో కొంచెం టైం లేక నేను అవన్నీ కూడా షూట్ చేయట్లేదు, కానీ అభిషేకాలు చేసేవి అవన్నీ కూడా ఇంతకు ముందు అయితే మంచిగా చేసేదాన్ని. సో అంత ఓపిక కూడా రాను రాను తగ్గిపోతుందన్నమాట. థర్టీ ప్లస్ రాగానే ఆటోమేటిక్గా చాలా వరకు బాడీలో లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి లేడీస్కి అయితే. ఇంకా అలాగే నాకు కూడా అనమాట. చాలామంది అంటూ ఉంటారు, మీరు ఇప్పటి నుంచి ఇన్ని పనులు చేస్తారు, ఇంత నీట్గా ప్రతిరోజు హౌస్ శుభ్రం చేసుకొని ప్రతిదీ ఓపికగా చేసుకుంటూ ఉంటారు, ఎల్లప్పుడూ ఇంతే ఓపిక ఉండదని. నిజమే, ఓపిక ఉండదు, కానీ ఓపిక ఉన్న రోజులు మన పని మనం చేసుకుంటే తప్పేం లేదు కదా. సో అట్లనమాట, ఎవరి నచ్చ ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. నాకు ఎలా ఉంటే ఇష్టమో నేను అలా ఉంటానన్నమాట. నాకు మెయిన్గా నేను మనశ్శాంతిగా సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు నీట్గా ఉండాలి, ఎప్పుడు పూజ పూజ గదిలో ఈ విధంగా కలకల్లాడుతూ ఉండాలన్నమాట. అప్పుడే నేను మనశ్శాంతిగా ఉంటాను. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా నాకు కొట్టుకొని పోతాయి అన్నమాట. సో అట్లే నిత్యం ఇట్లా పూజ చేసుకొని మంచిగా ఆ శివుని నేను ప్రార్థించుకుంటూ ఉంటాను. తప్పప్పులు ఉంటే క్షమించు, అలాగే నా చెడు కోరే వాళ్ళని నువ్వే చూసుకో, నా మంచి కోరే వాళ్ళని నువ్వే చూసుకో తండ్రి అని చెప్పి మొక్కుకుంటూ ఉంటాను.
ఈ కాలంలో మనం సంతోషంగా నవ్వుతూ ఉన్నామంటే ఆ సంతోషాన్ని ఎలా చెడగొట్టాలి, వాళ్ళని ఎలా ఏడిపించాలి అని చూసే జనాలే ఎక్కువగా ఉంటారు. అలాంటి మనుషుల్లో కూడా మీలాంటి మంచి మనుషులు నన్ను సపోర్ట్ చూస్తూ కొంతమంది ఉన్నారు కదా. సో అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఈ మధ్యకాలంలో. సో ఇంకైతే మంచిగా పూజ అవి చేసేసుకున్నాను. ఇంకా బొట్టు కూడా పెట్టేసుకుని బయట తులసి కోట దగ్గర దీపం పెడదామని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకా టైం కూడా కరెక్ట్గా ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైం అండి. అప్పటికే చూడండి ఎండ అయితే ఎంత విపరీతంగా వస్తుందో. ఇంకా కొంచెం ఎర్లీగా పూజ చేద్దామన్నా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయితే కానీ మనం పూజ చేసుకోం కదా. లోపల పూజలు కంప్లీట్ అయ్యేసరికి కొంచెం ఒక half an hour forty minutes అట్లా పట్టిపోతుంది. సో దాని తర్వాత మళ్ళీ తులసి కోట దగ్గర పెడతామన్నమాట. మామూలుగా కార్తీక మాసంలో అయితే ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ చేసుకొని మళ్ళీ పూజ గదిలో దీపం పెట్టుకుంటాము. చాలామంది అలానే చేస్తారు. ఇంకా ఇప్పుడు నార్మల్గా కాబట్టి ఈ విధంగా అనమాట. ఇంకా కొత్త చెట్టు పెట్టాను కాబట్టి మెయిన్గా చెట్టుకి తులసి కోట పెట్టుకున్న వాళ్ళకి చెప్తున్నా, తులసి చెట్టుకి పసుపు కుంకుమ అనేది పెడుతూ ఉంటాం కదా పూజ చేసేటప్పుడు. దానివల్ల కూడా అంటే పసుపులో కెమికల్స్ ఉంటాయి కదా పసుపు కుంకుమలో, దానివల్ల కూడా చెట్టు కొంచెం పాడైపోతుంది, నిద్రపోతుంది అనేసి అంటారు. సో మేబీ అట్లా కూడా ఉండొచ్చేమో. నాకైతే సరిగా చెట్టు అనేది నిలవట్లేదు అనమాట. అంటే ఇక్కడ ఇంతకుముందు అయితే ఎండ తగలేదు కాదు, ఇప్పుడు ఎండ బాగా వస్తున్నా కూడా ఎందుకో తెలియట్లేదు, కుండీ వల్లనా లేకపోతే మట్టి ప్రాబ్లమా ఏమో అర్థం కాలేదు. ఇంకా మళ్ళీ కొత్తది నాటామన్నమాట. సో దీని గురించి ఎంత కష్టపడ్డాను ఈ చెట్టు నాటడానికి, ఎన్నెన్ని తంటాలు పడ్డామనేసి <laughs> వీడియో అయితే పెడతానులేండి. ఇంక ఈ విధంగా మంచిగా పూజ అవి చేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. సో ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అవి తినాలన్నమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసరికి పొంగల్ చట్నీ చేశాను, తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. నాకైతే చెమటలు పట్టేస్తూ ఉంది. ఇట్లా ఈ ఎండాకాలంలో ఇట్లా చీరలు కట్టుకోవడము, ఇంట్లో పనులు చేయడం ఈ చీరలతో చాలా కష్టం. నైటీలు వేసుకొని సింపుల్గా చేసేయచ్చు అనమాట ఎంత పనైనా కానీ. కానీ నాకేంటంటే శారీస్ కట్టుకోవడం ఎక్కువగా ఇష్టము. డ్రెస్సులు కూడా వేస్తాను కానీ చీరలు అంటే ఎక్కువగా ఇష్టం అనమాట. సో అందుకే ఇంకా మంచిగా శారీస్తోనే వీడియోస్ చేస్తూ ఉంటాను. చాలామందికి ఇష్టం కూడా నేను చీరలు కట్టుకుంటే. అండ్ డ్రెస్సులు కూడా అలవాటే, ఎప్పుడు వేసేదాన్ని. కొత్తగా ఈ మధ్య కాలంలో ఏం వేయట్లేదు కానీ నేను ఎప్పుడూ డ్రెస్సులు వేస్తాను. అది కొంతమందికి చూడడానికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదనమాట. సో ఆ విధంగా అయితే ఇంక ఈరోజు మంచిగా ఎల్లో కలర్ శారీ కట్టుకున్నా. ఇంకా అయితే ఈ మధ్య కాలంలో ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మల్లెపూల సీజన్ వచ్చింది. ఇంకా మా హస్బెండ్ దేవుడికి పువ్వులు తెచ్చినప్పుడంతా కూడా, అంటే పూజా సామాగ్రి తెస్తూ ఉంటాం కదా ఫ్రైడే ఫ్రైడే మండే టైంలో అట్లా, అలాంటప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా గుండు మల్లి కానీ ఈ కదిరి మల్లి కానీ నార్మల్గా సన్న మల్లెలు ఇలాంటివి తీసుకొస్తూ ఉంటారు. అండ్ ఇంకొక విషయం గుర్తొచ్చింది, అక్షయ తృతీయ రోజు చాలామంది గోల్డ్ కొంటారు కదండి. సో అలా కొనకూడదని కొంతమంది, కొనొచ్చని కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఎందుకు కొనొచ్చు ఎందుకు కొనకూడదు అని మీకు తెలిస్తే కామెంట్స్ రీజన్ అయితే షేర్ చేయండి. నేనైతే ఇంతవరకు నా లైఫ్లో ఎప్పుడు కూడా అక్షయ తృతీయ రోజు నేను గోల్డ్ కొనిందే లేదు. సో మీలో ఎవరైనా గోల్డ్ కొంటూ ఉంటారా? అలాగే ఎందుకు కొనాలి ఎందుకు కొనకూడదు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి.
Hi guys, so ఇప్పుడైతే ఈరోజు ఫ్రైడే కాబట్టి మంచిగా ఇప్పుడే పూజలు అవి కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా చేసి పెట్టేసి మళ్ళీ వెళ్ళి నేను ఫ్రెష్ అప్ అయ్యి పూజ అవి చేసుకున్నాను అనమాట. మళ్ళీ పిల్లలకి ఆకలేస్తూ ఉంటుంది కదా, ఇబ్బంది ఎందుకని. సో ఈరోజు టిఫిన్ అయితే చూసారు కదా, పొంగల్ చట్నీ చేసేసాను సింపుల్గా. అండ్ తొందరగా అయిపోయేది కూడా అదే కాబట్టి ఇంట్లో వర్క్ మంచిగా పూజలు అవి చాలాసేపు చేసుకుంటాం కాబట్టి ఫ్రైడే అంటేనే కొంచెం స్పెషల్ కదా మనకి, ఫెస్టివల్ వైబ్స్ ఉంటాయి ఇంట్లో ప్రతి ఆడవాళ్ళకి కూడాను. సో అట్లా ఇంకా తొందరగా అయిపోయేది ఏదైనా ఉంటే పొంగల్ అనమాట. పొంగల్ చేసేసి చట్నీ చేసి పెట్టేసి ఇంక నేనైతే వెళ్ళి పూజ అవి చేసుకొని వచ్చాను. సో ఇంక ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఇప్పుడు లంచ్కి వచ్చేసరికి మా అమ్మ ఇక్కడ పాలకూరకైతే ఒలిచిపెట్టింది. కాడలంతా పారేసినావే, ఆకు మాత్రం వేసినావా? నా తల్లి, లేతగా ఉండే కాడలు కూడా వేయాలి కదమ్మా. లావు లావైనా గిల్లి చూస్తే గట్టిగా ఉన్నాయనుకో అవి ముదురువి, గిల్లితే తునిగినాయి అనుకో లేతవి, అవి వేస్తే నీకు దాంట్లో నీకు సారం ఉంటుంది. నీ మూతి వట్టి ఆకు మాత్రం తుంచి తుంచి వేసేసి కాడలన్నీ పడేసేసింది ఫ్రెండ్స్. కూరాకులో కాడల్లోనే సత్తువ ఉంటుంది, అంటే ఏమంటారు, పోషకాలు ఉంటాయి కాబట్టి వాటిని వేసుకోవాలి. లేతగా ఉన్న వాటి వరకు తుంచుకోవాలి, మిగతాది కట్ చేసి పడేయాలి. మా అమ్మ ఏమో ఆకులు ఆకులు ఏరేసింది, అది ఎంత పప్పు అవుతుందో ఏమో తెలీదు. సో ఇప్పుడైతే వంటకి పెట్టి పెట్టేస్తాను, ఓకేనా? సో చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంటుంది. మీరు అందరూ టిఫిన్ తిన్నారా? పూజలు మంచిగా చేసుకున్నారా? కామెంట్స్లో షేర్ చేయండి. నేనైతే మంచిగా ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ కూడా తినేసాను. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? చూస్తూ ఉండండి.
సో ఇంక చూసారు కదండి, మా అమ్మాయికి ఒక పని చెప్తే ఆ పనిని కాస్త అలా చేసి పెట్టింది అనమాట. ఇంకా ఏదో ఏదోలాగా ఒక పని అయితే హెల్ప్ చేసి ఇచ్చింది, నాకు ఒక పని తగ్గింది అనుకొని ఇంకా అడ్జస్ట్ అయిపోవడమే అనమాట. ఇంక ఇక్కడైతే పప్పుకు పెట్టేస్తూ ఉన్నాను. నిజంగా చెప్తున్నానండి, ఇట్లా శారీస్ కట్టుకొని ఈ ఎండాకాలంలో వంటలు చేయడము, ఇంటి పని చేయడం అంత కష్టం ఇంకేది ఉండదు. అంత వేడనమాట. దానికి తగ్గట్టు శారీస్ కూడా కొంచెం వేడిగా వేడి పుట్టించేలాగానే ఉంటాయన్నమాట. అంటే కొంచెం సాఫ్ట్గా ఉన్నా కూడా చూడడానికి కాటన్ అలాంటివి అయితే మనకి పెద్దగా వేడి ఉండదు, కానీ ఇవి కొంచెం సిల్క్ టైప్లో అట్లాంటి క్లాత్ కాబట్టి కొంచెం చెమటలు పట్టేస్తూ ఉంటుంది. నాకేంటంటే ఈ విండోస్ అనేది ఎక్కువగా తీసి పెట్టుకోవడం నచ్చదనమాట. మెయిన్గా ఇంట్లో ఎక్కడ చూసినా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి విండో క్లోజ్లోనే ఉంటుంది. నాకు ఇష్టం ఉండదండి, ఎందుకంటే బయట నుంచి విపరీతమైన డస్ట్ వస్తుందన్నమాట. ఆ డస్ట్ వచ్చేది ఎందుకు, మళ్ళీ దాన్ని క్లీన్ చేయడానికి శ్రమ పడ్డం ఎందుకని చెప్పేసి నేను మొత్తం క్లోజ్లో పెట్టుకుంటాను. ఇంకా ఈ కిచెన్లో మాత్రం ఒకే ఒక విండో ఓపెన్లో పెట్టుకుంటాను. అది కూడా ఎక్కువ వేడి తగలకూడదు కదా, మనం వంట చేసేటప్పుడు గాలి వెళ్తూ ఉండాలి, లోపలికి వస్తూ ఉండాలి, అప్పుడే గ్యాస్ దగ్గర ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. సో అట్లా ఒకటి తీసి పెట్టుకుంటాను. ఇంకా అక్కడ ఎగ్జిస్టెడ్ ఫ్యాన్ ఉంది కదా, అది వేసేసుకుంటాను అనమాట. తిరగబాతలు అవి వేసేటప్పుడు అట్లా ఆవిరి ఎక్కువ వచ్చినప్పుడు అప్పుడు. నెక్స్ట్ అయితే ఇంకా వంటకి పప్పు అయితే పెట్టేశాను. ఇంకా రైస్కి కూడా బియ్యం నానబెట్టేశాను. దాని తర్వాత అయితే కొన్ని గ్రాసరీస్ అయిపోయినాయండి ఇంట్లో, అవైతే తీసుకొచ్చారనమాట.
మార్నింగ్ పూజ సామాన్లకు వెళ్ళినప్పుడే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూడా సర్దడానికి టైం లేక ఇంకా ఉండిపోయాను. ఇప్పుడైతే ఇంకా పప్పు ఉడికేలోపు ఇవన్నీ కూడా సర్ది పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఎత్తి పెడుతున్నాను అనమాట. కొంచెం ఈ మధ్య కాలంలో సరుకులు అవి మేము తీసుకురావట్లేదనమాట. అంటే ఇంతకుముందు నేను మంత్లీ వన్స్ కానీ, త్రీ మంత్స్కి ఒకసారి కానీ, లేకపోతే టూ మంత్స్కి ఒకసారి కానీ వెళ్ళి ఒకసారిగా సరుకులన్నీ కూడా సూపర్ మార్కెట్లో కొనుక్కొచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అంత టైము ఉండట్లేదు. మెయిన్గా కొంచెం దూరం అవ్వడం వల్ల నేను నడిచి వెళ్ళలేకపోతున్నాను. ఆయనకి తీసుకెళ్ళేంత టైం లేదనమాట. ఆయన పనులే ఆయనకి సరిపోతాయి. ఇంకా ఎందుకులే వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు అలాంటప్పుడు లేనివన్నీ కూడా వాట్సాప్ చేసామనుకోండి, వస్తూ వస్తూ తీసుకొచ్చేస్తారనమాట. వెజిటేబుల్స్ కానీ సరుకులు కానీ ఇలాంటివి. సో ఇంకైతే ఈ మధ్యకాలంలో స్టాక్ పెట్టుకోవడం మెయిన్గా స్టాక్ పెట్టుకోపోవడానికి సరుకుల రీజన్ ఏంటంటే బొద్దింకలు ఎక్కువైపోయాయి ఇంట్లో. ఆ బొద్దింకల వల్లనే సరుకులన్నీ కూడా కొంచెం పాడైపోతూ ఉన్నాయండి. సో అవి చాలా వరకు ఈ మధ్యకాలంలో వేస్ట్ అయ్యాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే తీసుకురావట్లేదన్నమాట. ఎక్కువగా పురుగు పట్టేస్తూ ఉన్నాయి. ఎంత మనం టిప్స్ యూజ్ చేసినా కూడాను వర్కౌట్ అవ్వలేదన్నమాట. కొంచెం చెడిపోవడం, పురుగు పట్టేయడం అట్లా అవుతూ ఉంది. అనవసరంగా డబ్బులు పెట్టి తెచ్చి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే ఇంకా అప్పటికప్పుడు ఏవైతే కావాలో, ఏవి ఇంట్లో లేవో అవి మాత్రం లిస్ట్ పెట్టేస్తూ ఉంటాను. వాటిని ఒక హాఫ్ కిలో, పావు కిలో అలా తీసుకొస్తూ ఉంటారనమాట. అవి అయిపోయిన తర్వాత ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో అయిపోతాయనగా చెప్పేస్తాను, మళ్ళీ తీసుకొస్తారనమాట. అట్లయితే అవసరానికి ఏం కావాలో అవి మాత్రమే తెచ్చుకుంటూ ఇంకా ప్రస్తుతానికి అట్లా వాడుకుంటూ ఉన్నాము. సో అదనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ బీన్స్ తాలింపు కోసం బీన్స్ అన్నీ కూడా కట్ చేసి ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. నేను బీన్స్ తాలింపుకి అయితే ఫస్ట్ బీన్స్ అయితే ఉప్పేసి కొంచెము బాగా ఉడికించేసుకొని దాని తర్వాత తిరగబాతులోకి అయితే వేసేసుకొని శనగ్గింజల పొడి, కారం, అలాగే వెల్లుల్లి ఇవైతే వేసేసుకుంటాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది, ఇంకా సైడ్ డిష్గా తినడానికి బాగుంటుంది అనమాట. మా ఇంట్లో ఎక్కువగా తినేటివి ఏమైనా ఉన్నాయంటే ఒకటి బీన్స్ తాలింపు, ఇంకోటి దొండకాయ తాలింపు, ఈ రెండు బాగా తింటారు. ఇంకా చిక్కుడుకాయ కూడా బాగా తింటారనమాట. సో అట్లా ఎప్పుడు కూడా ఈ మూడే చేస్తూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు క్యారెట్, బీట్రూట్ అవి కూడా చేస్తూ ఉంటాను అనమాట. అతి కష్టం మీద తింటూ ఉంటారు. అలా తినలేని టైంలో క్యారెట్ హల్వా, బీట్రూట్ హల్వా ఇలాంటివి చేసేస్తూ ఉంటాను. సో బీట్రూట్ హల్వా కూడా లాస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ వీడియోస్లో పెట్టున్నాను అనమాట. చూడండి వాళ్ళు చూడండి, స్టార్టింగ్ వీడియోస్ చాలా బాగుంటాయి మనవి. అప్పుడు పెద్దగా రీచ్ ఉండేది కాదు కాబట్టి పెద్దగా ఎవరు చూసేవాళ్ళు కాదు. అండ్ మీకు ఎవరికైనా కొంచెం టైం పాస్ అవ్వాలి, ఇంట్లో బోర్ కొడుతోంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వన్ ఇయర్గా ఉన్న వీడియోస్ ఉన్నాయండి స్టార్టింగ్ నుంచి కూడా, వాటిని అయితే చూసి నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇంకా వంట పని అవుతూ ఉంది. ఆ లోపే కొంచెం దాహంగా ఉంది, గొంతు దప్పిగ్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి మజ్జిగ అయితే చిలుకుతూ ఉన్న తాగుదామని. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంట్లో నేను పెరుగు చెయ్యను, అంటే అంత టైం, అంత ఓపిక, మెయిన్గా టైం కాదు కానీ ఓపిక నాకు సరిపోవట్లేదు అనమాట. ఇవన్నీ చేసుకోవడానికే సరిపోతుంది. నైట్ నైన్ థర్టీ అవుతుంది నేను కిచెన్ క్లీన్ చేసేసి పడుకోవడానికి. ఒక్కొక్క రోజు టెన్ టెన్ థర్టీ కూడా అయిపోతుంది. ఇప్పుడు పిల్లలకి కొంచెం ఎగ్జామ్స్ అవి అయిపోయాయి, స్కూల్ కూడా హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి నాకు కొంచెం అట్లా టైం అడ్జస్ట్ అవుతుందన్నమాట. ఇంకా అట్లయితే పెరుగు అయితే ఇంట్లో చేయట్లేదు, అంగలోనే తెచ్చేసుకుంటాం అనమాట ప్యాకెట్ పెరుగు. బట్ అవన్నీ మంచిది కాదు హెల్త్కి, పాలు ప్యాకెట్ పాలు కానీ ప్యాకెట్ పెరుగు కానీ ఇవి ఇంట్లో చేసుకోవడమే మంచిది. ఇంకా పాలైతే విడిపాలు తీసుకొస్తున్నారు కానీ మజ్జిగ అయితే ఇంట్లో చేయట్లేదు అనమాట, అంటే పెరుగు. సో అది కూడా ఇంకా స్టార్ట్ చేయాలి ఇంట్లో చేసుకోవడం. వన్ లీటర్ పాలు తెస్తారు, టూ డేస్కి సరిపోతాయి. ఇంకా పెరుగు చేయాలంటే వన్ లీటర్ తెస్తే హాఫ్ లీటర్ పెరుగుకి హాఫ్ లీటర్ తాగడానికి సరిపోతాయి అన్నమాట. సో అట్లా అవుతుంది.
ఇంక ఇక్కడైతే
ఇక్కడైతే బీన్స్ తాలింపుకి పెట్టేశాను. ముందుగా ఆయిల్ వేసేసుకొని అందులోకి కొంచెం ఆవాలు వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వెల్లుల్లి ఇవి దంచి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఉడికించి వడగట్టి పక్కన పెట్టుకున్న బీన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంక బాగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అందులోకి శనగింజల పొడి అలాగే కారం ఇవి రెండు కూడా వేసేసి సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే అనమాట. ఇంకా వంట పని అంతా అయిపోయింది. వంట పని అయిపోగానే ఇంకా స్టవ్ అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. అలాగే ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగి పెట్టేశాను అనమాట. నాకేంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినప్పుడు ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఒకవేళ మార్నింగే బ్రేక్ఫాస్ట్ తినేసిన వెంటనే వంటకు పెట్టేస్తాను అనుకుంటే ఇంకా అప్పుడు క్లీన్ చేయను అనమాట స్టవ్ అంతా. ఒకేసారి వంట కూడా చేసేసి దాని తర్వాత మళ్ళీ ఒకే మధ్యాహ్నం ఒకసారిగా స్టవ్ అన్నీ కడిగేస్తాను. ఇంతకుముందు స్టవ్ తెచ్చిన కొత్తలో ఓ నీళ్లు పోసేసి బాగా రుద్ది రుద్ది కడిగేసేదాన్ని. సో కొంచెం బర్నర్స్ అవి కూడా మంట తగ్గాయి అనమాట. అందుకని చెప్పేసి అప్పటి నుంచి కూడాను ఎప్పుడైనా మెస్సీ ఎక్కువగా ఉంది, ఇంకా డర్టీగా ఉంది, బాగా పాలు కానీ బియ్యం అంటే అన్నం పెట్టినప్పుడు కానీ ఇట్లా చిందిపోయి స్టవ్ అంతా గలీజ్ అయిందన్నప్పుడు మాత్రం కడుగుతాను కానీ నీళ్ళు పోసి, మిగతా టైమ్స్ జస్ట్ నీళ్ళు అట్లా చల్లేసి దానిపైన అట్లా తుడిచేస్తాను అనమాట. ఇంకా ఇలా తుడిచేసిన తర్వాత చూసారు కదా ఇంత నీట్గా అయితే వచ్చేస్తుంది. వాటిపైన ఉన్న స్టాండ్స్ మాత్రం కడిగేస్తాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా చూసారు కదా ఎన్ని పడ్డాయో, ఇవన్నీ కూడా కడిగి పెట్టేశాను. అలాగే ఇంకా వంటలన్నీ కూడా ఏమేమి చేశాను ఇక్కడ చూపిస్తాను చూడండి. రైస్ చేసేసాను, కుక్కర్లో పెట్టేశాను. ఇంకా దాని తర్వాత బీన్స్ తాలింపు, నెక్స్ట్ అయితే ఇంకా పెరుగు ఉంది, అలాగే ఇంక ఇక్కడ పాలకూర పప్పు అనమాట. సో చూసారు కదా ఇదండి ఈరోజు మా లంచ్ అయితే. ఇంకా వీడియో అయితే ఇదనమాట. మార్నింగ్ చేసిన పొంగల్ కూడా కొద్దిగా మిగిలింది. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye, take care.